నమస్తే, welcome to Rudra TV. Junior NTR latest look ఒకటి fans కి ఆందోళన కలిగిస్తుంది. ఊహించని విధంగా ఎన్టీఆర్ బాగా సన్నగా మారిపోయారు. ముఖంలో కూడా మార్పులు కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్ ఇలా ఎందుకు అయ్యారు అంటూ fans టెన్షన్ పడుతున్నారు. ఈ క్రమంలో ఓజెంపిక్ మెడిసిన్ గురించి చర్చ జరుగుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం బాలీవుడ్ లో హృతిక్ రోషన్ తో కలిసి వార్ 2 చిత్రంలో నటిస్తున్నారు. వార్ 2 చిత్రం ఆగస్టులో గ్రాండ్ రిలీజ్ కి రెడీ అవుతోంది. మరోవైపు తారక్ తన కెరీర్లోనే అత్యంత భారీ చిత్రానికి రెడీ అవుతున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ చిత్రం ఆల్రెడీ ప్రారంభమైంది. త్వరలో ఈ చిత్ర షూటింగ్ లో ఎన్టీఆర్ జాయిన్ కాబోతున్నారు. రీసెంట్ గా ఎన్టీఆర్ దుబాయ్ వెళ్లారు. దుబాయ్లో హోటల్ స్టాఫ్ తో ఎన్టీఆర్ దిగిన ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఫోటో సోషల్ మీడియాలో fans కి ఆందోళన కలిగించేలా చర్చనీయాంశంగా మారింది. అందుకు కారణం ఎన్టీఆర్ షాకింగ్ లుక్ లో కనిపించడమే. తారక్ చాలా బక్కపలుచగా మారిపోయి కనిపిస్తున్నారు. ముఖంలో మార్పులు కనిపిస్తున్నాయి. దీంతో ఎన్టీఆర్ కి ఏమైంది అంటూ fans లో ఆందోళన మొదలైంది. కొన్ని పుకార్లు కూడా మొదలయ్యాయి. తారక్ బరువు తగ్గడం కోసం ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా, మెడిసిన్ వాడుతున్నారా అనే చర్చ మొదలైంది. మరికొందరైతే తారక్ సన్నగా అవడం కోసం ఓజెంపిక్ మెడిసిన్ వాడుతున్నారు అంటూ రూమర్స్ క్రియేట్ చేశారు. దీనితో తారక్ fans ఈ రూమర్స్ ని తిప్పికొడుతున్నారు. ఎన్టీఆర్ టీం నుంచి కూడా క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. ఓజెంపిక్ అనేది టైప్ 2 డయాబెటిస్ ప్రభావాన్ని తగ్గించేందుకు ఇంజెక్షన్ రూపంలో తీసుకునే మెడిసిన్. అదేవిధంగా అధిక బరువుతో బాధపడేవారు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బరువు తగ్గేందుకు ఈ మెడిసిన్ ని ఉపయోగిస్తున్నట్లు తెలుస్తోంది. టెస్లా అధినేత ఎలాన్ మస్క్ తాను కూడా ఓజెంపిక్ మెడిసిన్ వాడుతూ ఫిట్గా ఉండగలుగుతున్నానని గతంలో తెలిపారు. హాలీవుడ్లో చాలా మంది సెలబ్రిటీలు ఈ మెడిసిన్ వాడుతున్నట్లు ప్రచారం జరిగింది. మొదట టైప్ 2 డయాబెటిస్ ప్రభావాన్ని తగ్గించేందుకు తయారు చేసిన ఈ డ్రగ్ ని ఆ తర్వాత బరువు తగ్గించేందుకు కూడా సిఫార్సు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ మెడిసిన్ వాడుతున్నారా అనే రూమర్స్ రావడంతో సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతోంది. అయితే ఎన్టీఆర్ బరువు తగ్గడం కోసం ఎలాంటి మెడిసిన్ వాడటం లేదని, అవి కేవలం పుకార్లు మాత్రమే అని టీం నుంచి క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. ఎన్టీఆర్ బరువు తగ్గడం కోసం హెల్దీ డైట్ ని మాత్రమే ఫాలో అవుతున్నారట. ప్రశాంత్ నీల్ డ్రాగన్ చిత్రంలో ఎన్టీఆర్ సరికొత్త లుక్ లో కనిపించబోతున్నారట. అందుకే డైట్ ఫాలో అవుతూ సన్నగా మారుతున్నట్లు తెలుస్తోంది. కానీ తారక్ latest లుక్ మాత్రం fans కి నచ్చడం లేదు. అయితే మూవీలో ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ ని ఎలా చూపిస్తాడో చూడాలి. గతంలో రాజమౌళి యమదొంగ చిత్రం కోసం కూడా ఎన్టీఆర్ బరువు తగ్గిన సంగతి తెలిసిందే. ఇది ఇవాల్టి update. Keep watching Rudra TV.